నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ముందస్తు సంక్రాంతి పండుగ సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంబరాల్లో ముఖ్య అతిథులుగా నగర మేయర్ స్రవంతి జయవర్ధన్, కమిషనర్ సూర్యతేజలు పాల్గొన్నారు. సంబరాల్లో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన కోలాటం, గంగిరెద్దుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యాలయ ప్రాంగణంలో భోగిమంటలను మేయర్, కమిషనర్ వెలిగించారు. డీజే పాటలకు సిబ్బంది చేసిన నృత్యాల్లో మేయర్, కమిషనర్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్, కమిషనర్లు మీడియాతో మాట్లాడారు. అన్ని రకాల సంప్రదాయక ఏర్పాట్లతో నెల్లూరు నగరపాలక సంస్థ ప్రాంగణంలో సంక్రాంతి వైభవం ఉట్టిపడుతోందని తెలిపారు. భవిష్యత్తు తరాల వారికి మన సంస్కృతి, సంప్రదాయాలు, కట్టుబాట్లు, మన పండుగలు గుర్తుండేలా సంక్రాంతి పండుగను జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ వేడుకల్లో నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తెలుసు సార్ వాళ్ళకి తెలుసు, చెబుతుండు గంగిరెద్దుని వచ్చాను సారు, సంక్రాంతి సంబరాలకు వచ్చానని చెప్పావా? ఒకసారి కుడికాయలు చూపి, సారు వాళ్ళు కుడికాయలు చూపి.
భోగి మంటలు దగదగ మెరిసెను వాటి వెలుగులు, శీతల సమయం చేరువకాగా పక్కన చేరగ వెచ్చక తెలిసెను. సంక్రాంతి వచ్చే.
రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చే.
Hello hello.
చిన్న స్టెప్ చెప్పండి, వాళ్ళు భయపడుతున్నారు.
ఉల్లాసం.
ఫుల్ వాల్యూమ్ కావాలి ఇప్పుడు, కావాలి బాబు మాకు వాల్యూమ్.
వారి కోసం అగ్గిమంటే నీ ఆవేశం, నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా. ఆ మొంతాడు కట్టిన ముగ్గోడు ఇంకా పుట్టే లేదయ్యా. మల్లె నిన్ను చూసుకుంటా నిమ్మళంగా ఉందయ్యా. నీదే శ్రీరక్ష నీకు పెట్టుకుందయ్యా. మూడు నిన్ను మొక్కుతాందయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
భవిష్యత్ తరాలకి సంప్రదాయాలు, సంస్కృతి, కట్టుబాట్లు, మన పండగలు గుర్తుండేలాగా ప్రతి ఏడాది కూడా నగరపాలక సంస్థలో ఎంతో అందంగా, అద్భుతంగా అలంకరించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులతోటి, సిబ్బందితోటి అందరితో కలిసి జరుపుకోవడం అనేది చాలా ఆనందం. అంతేకాకుండా కార్పొరేటర్స్ సత్తారు గారితో, కమిషనర్ గారితో కలిసి ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలను జరుపుకోవడం జరిగింది. నా తోటి సహచర కార్పొరేటర్లకు, నగర ప్రజలందరికీ, మా సిబ్బందికి, నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధులకు, ప్రెస్ మిత్రులకు అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లో నూతన వెలుగుల్ని నింపుతూ భోగభాగ్యాలను అందించాలని, రావాలని కోరుకుంటూ అందరికి కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనేది మన తెలుగువారికి పెద్ద పండుగ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా సంక్రాంతిని ప్రతి కుటుంబం కూడా అత్యంత వైభవంగా, అలానే అందరు కుటుంబ సభ్యులు కలిసే ఒక మంచి అకేషన్ లాగా సంక్రాంతి నిలుస్తుంది. ఎక్కడ ఉపాధి నిమిత్తం ఏ ఊరికి వెళ్ళినా సరే, ఎక్కడ పనిచేస్తున్నా సరే, కుటుంబ సభ్యులందరూ, మిత్రులందరూ కూడా సంక్రాంతి సమయానికి ఖచ్చితంగా కలుసుకునే ఒక మంచి పండుగ సంక్రాంతి.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో కూడా గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్స్, అలానే అధికారులు, సిబ్బంది అందరితో కలిసి ముందస్తు సంక్రాంతి సంబరాల్ని ఇక్కడ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సిబ్బంది ఇక్కడ అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలానే నెల్లూరులో ఉన్న నగర ప్రజలందరికీ కూడా వారు వారి కుటుంబ సభ్యులతో, మిత్రులతో వచ్చే రోజులన్నీ కూడా ఏవైతే నెక్స్ట్ 3-4 రోజులు ఉన్నాయో అందరూ కూడా ఆనందంగా గడపాలని, సంక్రాంతి ఏదైతే మనకి ప్రతి సంవత్సరం తరతరాలుగా ఒక మంచి రైతన్నకి పంట వచ్చే సమయంలో కానీ, సూర్యుడు మకరాశిలో వెళ్ళే సందర్భంగా కానీ ఏదైతే మన మంచి పండుగ, పెద్ద పండుగ ఉందో దాన్ని అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ముందు మరొకసారి నెల్లూరు నగర ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Bhogi మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా ఆనందంగా ఉంది. నేను 8 సంవత్సరాల నుండి కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఉన్నాను. ఇంతవరకు ఇటువంటి అంబరాన్న సంబరాలు ఈరోజు మా కమిషనర్ సూర్యతేజ గారి సమక్షంలో, మేయర్ గారు స్రవంతి గారి సమక్షంలో జరపడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి కుటుంబంలో కూడా ఆనందం వెల్లివిరియాలని కోరుకుంటూ మనసారా కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.